Welcome to the dial view. చంద్రుడి మీదకు వెళ్ళి నిల్చుని చూస్తే కనిపించే ఏకైక మానవ సమూహం, ప్రపంచంలోనే అతిపెద్దదైన మానవ సమూహం, ప్రపంచంలోని 13వ వంతు ప్రజలు పాల్గొనే అపురూప ఘట్టం. ప్రపంచంలో సగం దేశాల జనాభా కన్నా కుంభమేళాకు హాజరయ్యేటువంటి జన సమూహమే ఎక్కువ. ఇవి క్లుప్తంగా మహాకుంభమేళాకు నిర్వచనాలు. 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే పవిత్ర స్నాన సమయాన్ని కుంభమేళా అని, 6 ఏళ్లకు ఒకసారి జరిగే దాన్ని అర్ధ కుంభమేళా అని, ప్రతి సంవత్సరం మాఘమాసంలో జరిగే పవిత్ర స్నానాలను మాఘీ మేళా అనే పేరుతో పిలుస్తారు. భాండమును కుంభము అని, కలసము అని అంటారని మనకు తెలుసు. ఖగోళంలో జరిగే మార్పులను అనుసరించి పంచాంగం ప్రకారం లెక్కించిన విధంగా ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క సమయంలో కుంభమేళా జరుగుతుంది. ప్రస్తుతం విష్ణు పాదోద్భవి గంగ ఆకాశ మార్గం గుండా వచ్చి హిమాలయాల పైనకు చేరి అక్కడి నుంచి శివుడి జటాజూటంలో పడి హరిద్వార వద్ద దివి నుంచి భువికి దిగి వచ్చి భూలోకంలోకి ప్రవహిస్తూ prayagraj వద్ద గంగా, యమున, అంతర్వాహిని, సరస్వతి నదిని కలుపుకొని త్రివేణి సంగమంగా విరాజిల్లుతున్నటువంటి స్థలంలో మహాకుంభమేళా జరుగుతున్నది. కుంభమేళా అంటే కేవలం కుటుంబమంతా వెళ్ళి పుణ్యస్నానాలు చేయటం మాత్రమే కాదు, పండితులు నిర్ణయించిన క్షణం నుంచి అనేకానేక వేడుకలు. కుంభమేళా ఖగోళ శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం, ఆర్థిక శాస్త్రం, సామాజిక శాస్త్రం, ఆధ్యాత్మికత, సంప్రదాయాలు, సాంస్కృతిక ఆచారాలు, విజ్ఞాన శాస్త్రాలన్నింటినీ పండితులు, ఋషులు, మునులు, సన్యాసులు సామాన్యులకు ప్రబోధించే అద్భుతం. సమాజం పాటించవలసినటువంటి మంచిని బోధించి మార్గదర్శనాన్ని చూపించే అపురూప సమయం. కుంభమేళాలో ప్రధాన ఆకర్షణ ఏనుగులు, గుర్రాలు, రథాలు మాత్రమే కాదు. ఊరేగింపు సమయంలో నాగసాధువులు, మండలేశ్వరులు, మహామండలేశ్వరులు అఖాడాలు, కత్తులు, త్రిశూలాలు, గదలు ధరించి కదం తొక్కే సనాతన ధర్మ పరిరక్షకులు కూడా. ముఖ్యంగా నాగసాధువులు అణిమాది అష్టసిద్ధులు కలిగి ఉంటారు. నేటికి హిమాలయాల్లో మహామహిమాన్విత సిద్ధ పురుషులు, యోగ పురుషులు సూక్ష్మ రూపాలలో సంచరిస్తూ ఉంటారనేటువంటిది ప్రగాఢ విశ్వాసం. వారు మహాత్ములకే దర్శనమిస్తారు. వాళ్లకు తెలియని విద్యలు లేవు. దూది పింజల్లా తేలిక కాగలరు, వారు పర్వతమంత బరువు కాగలరు. అగ్నిస్తంభన, వాయుస్తంభన, జలస్తంభన, కాయస్తంభన, వాక్స్తంభన, పరకాయ ప్రవేశ విద్య, ఈశిత్వ, వశిత్వ, వశీకరణ విద్య, దూరదర్శన, దూర శ్రవణాది వంటి ఎన్నో విద్యలతో పాటు నాగసాధువులు తాంత్రిక విద్యలలో సిద్ధహస్తులు. అందులో సూక్ష్మ శరీరయానం అత్యంత కీలకం.
సుదీర్ఘ ప్రయాణానికి ఉపయోగించే నాగసాధువుల ప్రయాణ సాధనం ఇదే. ఇలా ఎన్నో వింతలు విశేషాలకు నెలవైన మహాకుంభమేళా గురించి ఒక్క మాటలో చెప్పాలంటే సమున్నతమైన భారతీయ ఆధ్యాత్మిక చింతనకు కీర్తి పతాకమే మహాకుంభమేళా. 40 రోజుల్లో పూర్తయ్యే ఫిఫా వరల్డ్ కప్ను వీక్షించేందుకు ప్రపంచవ్యాప్తంగా 3.5 మిలియన్ ప్రజలు వస్తారు. అదే 18 రోజుల పాటు జరిగేటువంటి ఒలింపిక్స్ను వీక్షించేందుకు గాను 11 మిలియన్ల ప్రజలు తరలివస్తారు. మరి మహాకుంభమేళా కోసం ఏ స్థాయిలో తరలివస్తారో ఊహించగలరా? 44 రోజుల పాటు జరిగేటువంటి మహాకుంభమేళా కోసం అంటే 13 జనవరి నుంచి 26 ఫిబ్రవరి వరకు జరిగేటువంటి ఈ అపురూప ఘట్టం కోసం 400 నుంచి 450 మిలియన్ల భక్తులు, సామాన్యులు జన సునామీలా వస్తారు. అంటే ఓ మహాకుంభమేళా 110 ప్రపంచ ఫుట్బాల్ మ్యాచ్లతో సమానం. అందుకే ఈ మహాఘట్టం కోసం ఉత్తరప్రదేశ్లోని యోగి సర్కార్ 67,000 స్ట్రీట్ లైట్స్ వేయించింది. 1,45,000 టాయిలెట్స్ను కట్టించింది. భక్తుల రక్షణ కోసం దాదాపు 50,000 మంది భద్రతా సిబ్బందిని విధుల్లో ఉంచింది. ఇప్పటి వరకు ఏ దేశం ఇలా నిర్వహించలేదు. అందుకే కుంభమేళా పండుగ కాదు, అపార భక్తి, విశ్వాసం, మానవత్వం, సస్యశ్యామలంగా సనాతన ధర్మం.